ఈరోజు మనం యముడు గురించి తెలుసుకుందాం. యమధర్మరాజు హిందూ పురాణాల్లో తరచు కనబడే ఒక పాత్ర. నరకలోకానికి అధిపతి, సూర్యుని కుమారుడు. పాపుల పాపులను లెక్కవేయుచు సమయం ఆసనమైనప్పుడు ప్రాణాలు తీయుట యముని పని. యముడు దక్షిణ దిశపతి అధిపతి. యముని పాశమును కాలపాశము అని పిలుస్తారు. యముని వాహనం దున్నపోతు. యముని నగరం యమపురి, నరకమును అని అంటారు. యముని వద్ద కొలువు కూటములో పాపుల పదులను లెక్కించుటకు చిత్రగుప్తుడు అనే సహాయకుడు ఉంటాడు. యముడు ధర్మానుసారం సమయపాలనమైనప్పుడు జీవులు ప్రాణాలను హరిస్తాడని చెబుతూ ఉంటారు. యముని చెంత ఏ విధమైన పక్షపాతానికి, అధర్మానికి స్థానం ఉండదు. యముని నియమాలు కఠోరమైనవి కనుకనే దండించే వారిలో తాను యముడనని శ్రీకృష్ణుడు భగవద్గీత విభూతి యోగంలో చెబుతాడు. పుణ్యాత్ములైన జీవులకు యముడు సహజంగా సౌమ్యంగానే కనబడతానని చెబుతాడు. పాపులకు మాత్రం భయంకరమైన రూపంతో, రక్త నేత్రాలతో, మెరుపులు చిమ్మే నాలుకతో, నిక్కబొడుచున్న వెంట్రుకలతో, చేతిలో కాలదండం ధరించి కనపడతాడు. యముడు గొప్ప జ్ఞాని, భగవత్ భక్తుడు. నచికేతుని